వేవ్ అన్నటువంటి దేశవ్యాప్తంగా ఉండటం, అది ఇది ఇటుకు రావాలి.
అవును. హ్మ్. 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 హ్మ్.
అయితే భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఈ కూటమిని ఓన్ చేసుకున్నారా లేదా, దాన్ని బట్టి ఇది ప్రోనా యాంటీ ఇన్కంబెన్సీ అనేది కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
మీకు అక్కడ భారతీయ జనతా పార్టీ ఇండివిజువల్గా పోటీ చేసింది కాబట్టి ప్రో ఇన్కంబెన్సీ కాన్సెప్ట్ బీజేపీ వైపుకి వెళ్ళింది.
అవును. హ్మ్. హ్మ్.
కేసీఆర్ అక్కడ 9కి పరిమితం అవ్వాల్సి.
హ్మ్.
ఇక్కడ ఓటర్ షిఫ్టింగ్ అన్నటువంటి ముఖ్యం, ఓట్ ట్రాన్స్ఫర్ అన్నటువంటి.
హ్మ్.
నాకున్న అవగాహన మేరకు తెలుగుదేశం ఓట్లు భారతీయ జనతా పార్టీకి టర్న్ కూడా ఎక్కువ జరగల, బీజేపీ ఓటర్ టీడీపీకి టర్న్ అయింది కూడా తక్కువ, మేబీ 50 to 60%.
హుహు. హ్మ్. హుహు. హుహు. హ్మ్.
అది మీకు ప్రో ఇన్కంబెన్సీ వర్కౌట్ కాదు.
హ్మ్.
కాకపోతే ఆ మాత్రపు ఓట్లు యాడ్ అయినట్టే తెలుగుదేశానికి, ఆ మాత్రపు ఓట్లు బీజేపీకి యాడ్ అయినట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇవి రెండు కలిపితే గెలిపిస్తాయా లేదా, ఇది సందేహం.
అదే కదా! పోలింగ్ జరిగిన సరళి అదంతా చూసుకుంటే ఎన్నికల కమిషన్ చాలా వ్యూహాత్మకంగానే వ్యవహరించిందా? లేదు అంటే ఇంకా ఎక్కువ పోలింగ్ నమోదవడానికి ఏమైనా అవకాశాలు ఉండుండేవా?
వాస్తవంగా ఎన్నికల సంఘం పర్ఫెక్ట్గా చేసింది. ఒక్కటే నాకు కనిపించిన లోపం వల్ల అక్కడ మంచినీళ్ళు ఏర్పాటు చేసి ఉండాల్సింది పోలింగ్ బూతుల దగ్గర. ఎందుకంటే ఎండాకాలం కదా, మండు టెండల్లో మంచినీళ్ళు ఏర్పాటు చేయడంలో విఫలమైంది.
అవును. ఎండ. అవును. అవును. హ్మ్.
అది పక్కన పెడితే జనాలు కూడా అది పట్టించుకోలేదు, నడిచి.
హ్మ్.